మనం చాలాసార్లు మన కష్టాలు, మన ప్రాబ్లమ్స్ చాలా కాంప్లికేట్ చేసేసుకుంటాం. అరే, అది చేసేయలేమో, ఇది చేసేయలేమో, ఇది చేసేయలేమో. When you go back to your roots, నీ మూలంకి వెళ్తే, నువ్వు వెనక్కి తిరిగి చూస్తే నువ్వు తెలుసుకునేది ఏంటంటే అవి చాలా సులువైన సొల్యూషన్స్ ఉంటాయి. Very simple solutions will be there to solve your problems. నీ యొక్క కష్టాలు నీ నుంచి, దాని నుంచి నువ్వు బయటకు రావడానికి చాలా సింపుల్ సొల్యూషన్స్ ఉంటాయి. పక్కోళ్ళని చూసి మన జీవితంలో మన ప్రాబ్లమ్స్ని, సొల్యూషన్స్ని మనం చేంజ్ చేసుకుంటూ ఉంటే, you never know, it might be wrong. ఎదుట ఎగ్జామ్ రాస్తున్నాడు, ఆడు ఏ క్వశ్చన్కి ఆన్సర్ రాస్తున్నాడో మనకు తెలియనప్పుడు రాసేసుకుంటే ఏమవుతాం? ఫెయిల్ అవుతాం. మనం ఎన్నిసార్లు మన జీవితాన్ని పక్క వాళ్ళతో కంపేర్ చేసుకొని మన సొల్యూషన్స్ మనం రాసుకుంటున్నాం. అరే, వాడు ఆ కోర్స్ చేశాడు, మంచి ఉద్యోగం వచ్చింది, నేను కూడా అదే కోర్స్ చేస్తాను, నాకు మంచి ఉద్యోగం రావాలే, రాలేదే. Probably that is not what you're supposed to do. నీ జీవితంలో నువ్వు కరెక్ట్గా నీ యొక్క స్ట్రెంగ్స్, నీ యొక్క వీక్నెస్, నీ యొక్క రిసోర్సెస్, నీ యొక్క మెటీరియల్స్, నీ అవైలబిలిటీ బట్టి నువ్వు కరెక్ట్గా నీ జీవితంలో నువ్వు సెట్ చేసుకుంటే, యాజ్ you grow older, నువ్వు ఎదిగే కొద్దీ ఇంకా బలంగా తయారవుతావు కానీ వీక్గా అవ్వవు.